నమస్కారం అండి. ఈరోజు టేకులపల్లి మండలంలో ఉన్నాము. ఫార్మర్ వచ్చేసి Victor కంపెనీ వారిది సరోవర్ అనే మందును స్ప్రే చేయించడం జరిగింది. తనకు ఉన్నటువంటి నాలుగు ఎకరాలలో సరోవరం పూర్తి స్థాయిలో కొట్టడం జరిగింది. కొట్టడం వల్ల దోమ లాంటిది కానీ చీడపీడలు కానీ ఎలా కంట్రోల్ అయ్యాయి అనేది రైతు గారి మాటల్లోనే తెలుసుకుందాం. అన్నగారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు ఏం పేరండి?
మూడు బిచ్చు అండి.
మూడు భిక్షు. మీదే ఊరండి?
టేకులపల్లి టేకుల టేకులపల్లి మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
టేకులపల్లి. మీ మండలం? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఓకే అండి. ఈ సరోవర్ అనే మందు Victor కంపెనీ వాళ్ళది. ఎక్కడ తీసుకొచ్చారు, ఎప్పుడు తీసుకొచ్చారు?
ఈ జాగృతి ట్రేడర్స్ తెచ్చానండి, ప్రొపరేటర్ రాజ్ కుమార్.
ఓకే
దీన్ని వాడటం వల్ల దోమ అనేది, తెల్ల దోమ పచ్చ దోమ అనేది మొత్తం క్లియర్ అయిందండి. తర్వాత ఎదుగుదల బాగుంది, ఆకు కూడా పతల బాగానే వచ్చింది, కాయ కాయ పూత కూడా బాగానే నిలిచింది,
ఓకే ఓకే నిలిచిందండి. చేను పాకు పత్తలు రావడం లాంటిది మంచిగా నీట్గా అయిపోయింది.
మంచిగా నీట్గా ఉంది.
ఓకే, ఈ సరోవర్ కొట్టిన తర్వాత ఇది ఎన్ని రోజులు పనిచేసిందండి?
పదిహేను రోజులు పని పదిహేను రోజుల తర్వాత పనిచేసింది.
పదిహేను రోజులు పని. ఆ తర్వాత మళ్ళీ దీన్ని ఎంచుకున్నారు,
లేజర్
ఈ లేజర్ తీసుకొచ్చారు. ఓకే, ఇది కొట్టి ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందండి?
పదిహేను రోజులు అవుతుంది.
ఇది పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు రెండేసారి చేశారు,
అంటే నెలలో రెండే సార్లు స్ప్రే చేశారు. ఈ రెండు స్ప్రేలలో మీకు జరిగిందంతా ఏంది? తెల్లదోమ, పచ్చదోమ, పెయిన్ బంక లాంటి మొత్తం పోయి చేను గ్రోత్ రావడం, హైట్ పెరగడం లాంటివి జరిగింది.
జరిగిందండి.
ఓకే అండి, మీకైతే సాటిస్ఫాక్షన్ అండి?
మంచిగా అండి. ఈ రైతులందరూ మంచిగా దీన్ని రెండింటిని వాడుకోవచ్చు, బా ఏ రైతులైనా వాడుకోవచ్చు.
ఏ రైతులైనా?
ఇది బాగుందండి.
ఓకే, మీరు తమ రైతులు ఎవరైనా దీన్ని యూట్యూబ్లో పెట్టేస్తున్నామండి. దాదాపులో మీకు చాలా కాల్స్ వస్తూ ఉంటాయి. రైతులు అనేవారు మీకు కంపల్సరీ ఫోన్ చేస్తూ ఉంటారు. దానికి మీరు ఎలా పనిచేసింది అనేది మాత్రం చాలా వివరించాలి మా కోసం అని.
చెప్ చెప్ చెప్తామండి.
ఓకేనా? ఒక్కసారి మీ స్క్రీన్ మీద మీ నంబర్ ఇవ్వండి,
Number nine six seven six three seven four one zero two.
number చెప్పండి. Okay అండి. మనతో పాటు ఇక్కడ డీలర్ గారు కూడా, డీలర్ సార్ వాళ్ళు కూడా పత్తిని పరిశీలించడానికి తను కూడా వచ్చేసాడు. అన్నగారు చెప్పండి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మా మందు ప్రోడక్ట్ గురించి చెప్పండి సార్.
నమస్కారం అండి. అయితే Victor కంపెనీ వాళ్ళది సర్వేర్ అయితే నేను గత దగ్గర దగ్గర ఒక పదివేల ఎకరాల పైన అమ్మి అమ్మాను already.
Thank you, thank you అండి.
అదేవిధంగా నేను ఫస్ట్ ఏ మందు కొన్నా, ఏ కంపెనీ మందు కొన్నా ఫస్ట్ నేను ఒక మందు పని చేసిందా లేదా అనేది ఫాలోయింగ్ బరాబర్ చేస్తాను.
ఓకే అండి.
అదేవిధంగా మా బాబాయ్ దగ్గర కూడా వచ్చాను. వచ్చిన తర్వాత బాబాయ్ పని ఎట్లా ఉంది ఏందని అడిగాను. బాగుంది, ఎవరికైనా ఇవ్వచ్చు అని కూడా అడిగాను, రైతు కూడా అడిగాను.
ఓకే
అడిగిన తర్వాత ఆయన సాటిస్ఫైగా చెప్పారు. మేము బేతంబూడిలో గతంలో బే అంటే రీసెంట్గా బేతంబూడిలో ఇచ్చాం, తర్వాత బిచ్చ అనే ఆ క్యాండిడేట్ ఇచ్చాం, తర్వాత అదే ఫాలోయింగ్ కూడా మేమందరం చేసాం కూడా.
ఓకే,
ఇదే మీ కంపెనీ వాళ్ళ సహకారంతో మేమందరం కూడా రిమైనింగ్ మన వాళ్ళ చైన్ కూడా వెళ్ళడం జరిగింది. అయితే మందు Victor కంపెనీ వాళ్ళకి సంబంధించి లేజర్ అయితే ఏంది, తర్వాత సర్వర్ అయితే ఏంది, తర్వాత ఇంకోటి మిలియన్స్ అయితే ఏంది, నాకైతే మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. మీ కంపెనీ వాళ్ళకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you అండి, thank you.
ఇంకోటి ఇలా చూస్తే పైరు కూడా పత్తి చేను బాగా పచ్చగా కూడా ఉంటుంది. ఏ మందు కొట్టినా మీది ఎరుపు అనేది ఉండదు.
అవునండి,
కాయలు కూడా మంచిగా ఉన్నాయి. భగవంతుడి దయ వల్ల మా బాబాయ్కి ఇంకా వర్షాలు లేకపోతే ఇలా ఈ చెట్టు మొత్తం నిండు ఉండేది. కానీ కొంచెం విడకాపులో ఉంది, అంటే పూతలు ఇప్పుడు వర్షం పడుతుంది, పూతలో నిండుతుంది, పడుతుంది,
వర్షం వల్ల పూత మొత్తం రాలి.
పూత మొత్తం రాలిపోతుంది.
అవును, హెవీ వర్షాలు పడడం వల్ల కొంచెం పూత రావడం జరిగింది.
ఫ్లవర్ టైం కదండి.
కానీ దీంతో పాటు కూడా మళ్ళీ పూత కూడా రావడానికి చాలా ఆస్కారం ఎక్కువ ఉంది. దీంతో పురుగు పోతూ ఉంటుంది సార్, నార పురుగు, పిండి నల్లి, అడిషనల్గా పిండి నల్లి కూడా పోతూ ఉంది. ఓకే అండి, thank you అండి.
Thank you అండి.